సంగారెడ్డి జిల్లా శనివారం ఆందోళన చేపట్టారు పట్టణ శివారు హోతిలో కేటాయించిన ఇండ్లను అప్పగించాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో గృహ సముదాయాల వద్ద నాయకులు మహిపాల్ నేతృత్వంలో పెద్ద ఎత్తున నినాదాలు చేశారు ఎంపీ ఎమ్మెల్యే చేతుల మీదుగా తాళాలు అప్పగింత ఉంటుందని ప్రకటించి మళ్లీ వాయిదా వీటం ఏంటని ప్రశ్నించారు అసెంబ్లీ ఎన్నికలకు ముందు లబ్దిదారులుగా ఎంపిక చేసి సర్టిఫికెట్లు జారీ చేసినా లేదని మండిపడ్డారు వారం రోజుల్లోగా ఇండ్లను అప్పగించకపోతే తాళాలు పగల కొట్టి కేటాయించిన ఇళ్లలో కాపురం పెడతామని లబ్దిదారులు హెచ్చరించుతున్నారు అనంతరం పాదయాత్ర చేపట్టారు జైరాబాద్ మున్సిపల్లో లో వద్ద నిర్మించినటువంటి ఆరు వందల అరవై డబల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించినటువంటి జారీ చేశారు రెండు సంవత్సరాల క్రితం ఈ సర్టిఫికెట్లు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ రోజు తాళాలు అప్పగిస్తాము అని చెప్పి చెప్పేసి ఎంఆర్ఓ గారు తహసీల్దార్ గారు ప్రకటించి ఉన్నారు ఈ రోజు డాక్టర్ మేళ్ళ తాళాలు ఇస్తారని చెప్పేసి లబ్ధిదారులు పెద్ద ఎత్తున ఆశ తమ సర్టిఫికేట్లను చేతిలో పెట్టుకుని వచ్చారు కానీ రాత్రి ఏడున్నరకు ఏడు నుంచి ఏడున్నర మధ్యలో అధికారులు ఈ రోజు వాయిదా వడ్డది అని చెప్పేసి చెప్పేసి ప్రకటన చేయడం అనేటటువంటి అత్యంత దుర్మార్గమైన విషయం ఇప్పటికే నెల రోజుల నుంచి తహసీల్దార్ గారి మాట విని వెళ్ళినటువంటి లబ్ధిదారులు ఇప్పటికీ ఈ రోజు అయినా ఇస్తారని చెప్పేసి గంపేడు ఆశతో వచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా ప్రకటన పెద్ద ఎత్తున ఇబ్బందికరంగా మారింది బాధాకరంగా మారింది ఇప్పటికైనా అధికారులు ఇక్కడ ఈ రోజు వస్తామన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎంపీ గారు గాని ఎమ్మెల్యే గారు గాని సెట్టింగ్ చైర్మన్ గారు గాని ఇతర అధికారులు ఎవరైతే వచ్చి తాళాలు అప్పజెప్తామని చెప్పారో మీకు ఎన్ని పనులున్నా జాలకు పోకుండా పేదలైనటువంటి లబ్ధిదారులకు తాళాలు అప్పజెప్పేటటువంటి కార్యక్రమం చెయ్యాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకనంటే ఇప్పటికే అద్దె చెల్లించలేక పేదలు పెద్ద ఎత్తున ఇబ్బందులు గురవుతా ఉన్నారు వాళ్ళకి ఎట్లాంటి ఆధారం లేదు కాబట్టి తక్షణమే ఈ ఇళ్ల తాళాలు ఎప్ప చెప్పాలి అని చెప్పేసేది మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఈ ఉద్యమం ఇంతటితోటి ఆగదు ఈ ఉద్యమం ఇంకా ఉధృతం అవుతుంది అని చెప్పేసి మేము చెప్పండి